ఫ్రెండ్స్ చూడండి, ఇది లాంగ్ వీడియో అయింది. ఇది సెకండ్ పార్ట్. ఇది దీంట్లో క్యాష్ బాక్స్, ఇది సెకండ్ పార్ట్. ఇది చూడండి వైష్ణవ కాయిన్, ఇది వైష్ణవదేవిది. చాలా ఉన్నాయి నా దగ్గర కాయిన్స్ వచ్చేసింది. దీంట్లో ఇది మొన్న వచ్చిండే కలెక్షన్లో వచ్చిండేది. ఇది ఇప్పుడు గోద్రేజ్లో పెడతా ఉన్నాను. ఇది దగ్గర నీకు సుబిరా వైష్ణోదేవిది ఇట్లా వచ్చిన కలెక్ట్ చేసి పెట్టుకోండి, చాలా మంచిది. మనకి ఇట్లంతా కొంచెం స్పెషల్గా ఉండే కాయిన్స్ ఎత్తి పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. చూడండి నా దగ్గర రెండు ఉండయో ఇట్లా అంతా ఎత్తి పెట్టుకొని వేసి ఇప్పుడు తొమ్మిది కాయిన్స్, అది వన్ రూపీ ఉంది, ఫైవ్ రూపీస్ ఉంది, యాదే ఉంది, తొమ్మిది కాయిన్స్ వేయండి. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది కాయిన్స్ దీంట్లో వేసి పెట్టండి ఫ్రెండ్స్. వేసి రోజ్ పువ్వు ఒకటి పెడతాము, పసుపు కుంకుమ పెట్టాం. ఏం బాగుందా?
ఉమ్.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమో దేవ సర్వకార్యేషు సర్వ శ్రీమన్మహాగణపతి నమః. పంచమోపచార.
పెట్టపు వీడియో మీరు చెప్పండి.
ఫ్రెండ్స్ వేణు నైని క్యాష్ పెడతా ఉండారు, బాగా దుడ్లు రావాలా అనేసి.
ఉమ్. ఉమ్.
ఫ్రెండ్స్ ఇటు చూడండి, తేజు బుజ్జి పెడతా ఉండారు, నాకు దుడ్లు బాగా రావాలా అనేసి క్యాష్ బాక్స్ లా. దినాము పూజ చేశారు ఫ్రెండ్స్, దినాము దుడ్లు పెడతా. ఇటు చూడండి, అప్పుడే పెట్టింది వేణు, ఇప్పుడు నైని పెడతా ఉంది. కబలమ్మ దేవస్థానంలో వచ్చిన దుడ్లు, అరుణాచలంలో దక్షిణంలో వచ్చిన దుడ్లు అంతా పెడతా ఉండరు. తీసుకోవాలా మీరు? వచ్చలేదు. ఇందా ఇందా
ఇది వేణు చేసింది హల్వా,
చేస్తుంది.
హల్వాకి సరిపోతుంది నిజంగానే అది.
స్పెషల్ హల్వా,
రండి
స్పెషల్ హల్వా. ఈ రెసిపీ కూడా పెడదాం.
హల్వా పేరు?
ఇందిరా.
నీళ్ళే జాస్తి అయినాయి చెప్పలేదా?
మైసూర్ హల్వా. ఇందిరా
ఆరు.
ఉమ్.
వచ్చిందా బొమ్మ తినేసి
ఉమ్.
ఇందా ఇంకా కొంచెం.
ఉంది.
చేయకండి రే, నేను తినేస్తాను.
ఫ్రెండ్స్ ఇది చూడండి, యాడ పెట్టినాము ఇది ఇది వచ్చేసింది, ఇది పశ్చిమ వాయువ్యం, ఇది ఇది వచ్చేసింది పశ్చిమ వాయువ్యంలో పెట్టినాము.
అదే అయిపోయింది కదా, అయిపోయినాక అన్నం తినేసి పడుకుంటాను.
ఇది వెస్ట్, ఇది వచ్చేసింది వెస్ట్ వాయువ్యంలో, అంటే ఈ బెడ్రూమ్కి ఇది వచ్చి ఇది వచ్చి.